Hi friends, welcome to my channel. నేను మీ బీదా లక్ష్మణానంద. ఈరోజు వీడియోలో టాపిక్ వచ్చేసరికి ఉద్యోగుల బదిలీలండి. అందులో కూడా గ్రామ సచివాలయాలు ఎవరైతే పనిచేస్తున్నారో ఆ ఉద్యోగులు అసలు బదిలీలు ఎలా ఉంటాయి, అసలు వాళ్ళ నెక్స్ట్ ప్లాన్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. సచివాలయ ఉద్యోగుల బదిలీలో కొత్త ట్విస్ట్, what next? So నిజమేనండి. సో సచివాలయ ఉద్యోగస్తులకి అటు ఐదు సంవత్సరాలు పూర్తి కాకపోవడం వల్ల అసలు వాళ్ళకి ఉద్యోగ బదిలీలు ఉంటాయా లేదా అనేది, ఎలా ఉంటాయనేది సంక్లిష్టంగా ఉంది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీలో అయోమయం కొనసాగుతుంది. ఏపీ ప్రభుత్వం తాజాగా జారీ చేసిన మార్గదర్శకాల్లో సచివాలయ ఉద్యోగులు కూడా బదిలీకి అనుమతి ఇచ్చింది. ఈ నెలాఖరులోగా బదిలీ ప్రక్రియను పూర్తి చేయాలని స్పష్టం చేసింది. సో ఎవరైతే ఐదేళ్ళు ఒకే చోట పనిచేస్తుంటారో వాళ్ళకి బదిలీ వర్తిస్తుందని ప్రభుత్వం పేర్కొంది. ఇప్పుడు ఈ నిబంధన సచివాలయ ఉద్యోగుల బదిలీ విషయాల్లో డైలమాకు కారణమవుతుంది. ఎందుకు కారణమవుతుందంటే వాళ్ళు సచివాలయ ఉద్యోగస్తులు వచ్చేసరికి జాయిన్ అయ్యి ఐదు సంవత్సరాలు కూడా తక్కువే అయిందండి. ఒక రెండు మూడు నెలల్లో మనకి ఐదు సంవత్సరాలు పూర్తి అవుతుంది. సో ఇప్పుడు వాళ్ళు ఐదు సంవత్సరాలు పూర్తి కాలేదు కాబట్టి వాళ్ళందరికీ ట్రాన్స్ఫర్స్కి అవకాశం ఉంటుందా లేదా అనేది సందిగ్ధ స్థితిలో సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారు. సో వీళ్ళ మీద ప్రభుత్వం ఏం డెసిషన్ తీసుకుందో వేచి చూడాలి. బదిలీల ప్రక్రియ. బదిలీల విషయంలో సచివాలయ ఉద్యోగుల పరిస్థితి గందరగోళంగా మారుతుంది. ప్రభుత్వం తాజాగా జారీ చేసిన బదిలీ ఉత్తర్వుల మేరకు ఐదు సంవత్సరాలు అయితే పూర్తి కాలేదండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్ష ముప్పై నాలుగు వేల మంది సచివాలయ ఉద్యోగుల్లో లక్ష మందికి పైగా సర్వీస్ అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగుకి ఐదేళ్ళు పూర్తవుతుంది. ఇక పరిపాలన సౌలభ్యం పేరుతో బదిలీ చేసే వీలున్న కేవలం కొద్ది మందికి మాత్రమే అవకాశం దక్కనుంది. మిగిలిన వాళ్ళకు తప్పనిసరిగా నవంబర్ డిసెంబర్ వరకు వెయిట్ చేయాలండి. అంటే ఫస్ట్ నోటిఫికేషన్ సెకండ్ లిస్ట్లో జాయిన్ అయిన మాత్రం ఇంకా డిసెంబర్ వరకు ఐదేళ్ళు అనేది పూర్తి కాదు. తాజా ఉత్తర్వులతో ఐదు ఐదేళ్ళ సర్వీస్ పూర్తి కానుందున మిగిలిన వారు దరఖాస్తు చేసుకున్న పరిగణలోకి తీసుకునే అవకాశం లేదని చెబుతున్నారు. దీంతో మండల, జిల్లా ఇతర ప్రాంతాల్లో నాలుగేళ్లకు పైగా పనిచేస్తున్న ఉద్యోగులు ఆవేదన చెందుతున్నారు. ఏడాది క్రితం నిర్వహించిన బదిలీలో కూడా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ప్రాధాన్యత ఇచ్చారు. అంతేకాకుండా భార్యాభర్తలైన ఉద్యోగులను వారికి బదిలీకి వెసులుబాటు కల్పించిన కొద్ది మందికే అవకాశం దక్కింది. ఉద్యోగుల్లో అత్యధికులు అవివాహితులు కావడంతో మరో కారణంగా చెబుతున్నారు. ఇంకా ప్రభుత్వం తాజా ఖరారు చేసిన మార్గదర్శకాల్లో ఐదేళ్ల సర్వీస్ పూర్తి చేసిన ఉండాలన్న నిబంధనతో ఇప్పటి వరకు నాలుగేళ్ల తొమ్మిది నెలల సర్వీస్ పూర్తి చేసుకున్న సచివాలయ ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఇప్పుడు ప్రభుత్వం వీరి విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందని చూడాలి. బదిలీలకు కటాఫ్ తేదీ లేదా అక్టోబర్ లేదా నవంబర్కు పెంచాలని ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నారు. ప్రభుత్వం నిర్దేశించిన విధంగా ఈ నెలాఖరు నాటికి బదిలీల ప్రక్రియ పూర్తి కావాల్సి ఉంటుంది. సో ఇప్పుడు అధికారులు ఏ డెసిషన్ తీసుకుంటారనేది త్వరలో చూద్దాం.